కాకపోతే ఎంత ప్రేమిస్తాడు ఆయన.
ఆపేయమా?
ఆన్ చేయమా?
ఇప్పుడు ఆన్ చేసాను. ఆపేసాను.
అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో అపాయాల నుంచి తప్పించబడ్డాం, ఎన్నో దోషాల నుంచి తప్పించబడ్డాం, ఎన్నో కీడుల నుంచి తప్పించబడ్డాం. గత సంవత్సరంలో నరకంలో పడిపోయినటువంటి జీవితం ఉందేమో, గత సంవత్సరంలో నరక యాతన అనుభవించేవేమో, గత సంవత్సరంలో నా బ్రతికింతేలే అనుకున్నామేమో, నా జీవితం ఇంతేలే అనుకున్నామేమో. కానీ ప్రభు చెప్తున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? నేను మీకున్నాను కదా, ఎందుకు మీకు చింత, ఎందుకు మీకు అంత బాధ? నేనున్నా, ధైర్యం ధైర్యం ఉండమని చెప్తున్నాడు ప్రభు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా, దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ఆయనకి ఎల్లవేళలా కృతజ్ఞత చెల్లించే వారికి మనం ఉండాలి. ఎల్లవేళలా, ఒక రోజు రెండు రోజులు కాదు. ఈ సంవత్సరమైనా ప్రభుపై ఆనుకోండి, ప్రభు మీద ఆధారపడండి. మనుషులు స్వార్థాన్ని కోరుకుంటారు. మనుషులు నీ దగ్గర ధనం ఉంటే అమ్మా అని పిలుస్తారు, ధనం లేకపోతే నిన్ను ఎవ్వరు పట్టించుకోరు. నీ దగ్గర బలం ఉంటే అందరూ పట్టించుకుంటారు, ఆ కాస్త బలం పోతే ఎవరు పట్టించుకోరు. గత సంవత్సరం అంతా నీకు ఈ విధంగానే జీవించేవేమో, నా బ్రతికేంటో, నా జీవితం ఏంటో, నేను చచ్చిపోయినా బాగున్ను, నేను మరణించినా బాగున్ను, నా బ్రతుకు నాకే అర్థం కావట్లే, నా జీవితం ఏంటో నాకే అర్థం కావట్లే, ఇలాంటి పరిస్థితులు వస్తాయి అనుకోలేదు, ఇలాంటి జీవితాలు వస్తాయి అనుకోలేదు, ఏందో ఏమో ఎలాగవుతుందో ఏం జరుగుతుందో అనుకోని జీవిస్తూ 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 బ్రతికేవేమో. కానీ ప్రభు చెప్తున్నాడు, ఈ సంవత్సరంలో దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఫ్యాన్ ఆపేసేయండి. హల్లెలూయా. వాయిస్ స్పష్టంగా వస్తుంది ఫ్యాన్ ఆపేస్తే. కీర్తన గ్రంథంలో ఒక మాట చూసుకుందాం. కీర్తన గ్రంథంలో మొదట యెషయా గ్రంథము 43 అధ్యాయం 19 వచనం ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథము 43 అధ్యాయము 19వ వచనం చూసుకుందామా?
ఇదిగో, నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా?
ఆలోచింపరా?
నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 43వ యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనము, 19వ వచనము, 43:19. ఇదిగో 43 కదా, 43:19 కదా, సారీ, 43:19 ఏమని చెప్తున్నాడు? ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారి నదులను పారచేయుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగా, దేవునికి మహిమ కలుగునుగా, దేవునికి మహిమ కలుగునుగా, దేవునికి స్తోత్రం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతూ ఉన్నా. ఈ నూతన సంవత్సరంలో మీ జీవితంలో ఒక నూతన క్రియ జరుగునుగా, నూతనమైన కార్యము జరుగునుగా, నూతనమైన మేలు జరుగునుగా, నూతనమైన అద్భుతం మీ జీవితంలో జరుగునుగాక, జరుగునుగాక. అక్కడ అంటూ ఉన్నాడు, ఇప్పుడే అది మొలుచును. ఎప్పుడట?
ఇప్పుడే.
చప్పట్లు కొట్టండి బిగ్గరగా, చప్పట్లు కొట్టండి. ఇప్పుడే అది మొలుచును. ఎప్పుడు? ఈ మొదటి దినములోనే అది స్టార్ట్ అవబోతుంది. ఏ కార్యం నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు, ఏ అద్భుతం దేవుడు నీ పట్ల చేయబోతున్నాడు, ఏ యొక్క గొప్ప మిరాకిల్ దేవుడు చేయబోతున్నాడు, ఏ యొక్క గొప్ప అద్భుతమైనటువంటి గొప్ప ధన్యకరమైన కార్యం చేయబోతున్నాడు తెలియదు బిడ్డ. కానీ దేవుడు అంటున్నాడు, నేను ఒక నూతన క్రియ చేయబోతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడు, నేను ఎడారిలో కూడా నదులు రప్పించగలిగిన శక్తి నాకు ఉంది.
నదులు పార చేయుచున్నాను.
అర్థమవుతుందా?
అవును.
ఎడారిలో నీళ్లు ఉంటాయండి?
ఉండవు,
ఎడారిలో నీళ్లు ఉంటాయా?
ఉండవు.
ఉండవు. ఎడారిలో నీళ్లు కలుగు చేయబడును. అడవి జంతువులకు, అడవి కుక్కలకు, సారీ అక్కడ కాదు, నేను అరణ్యంలో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను.
త్రోవ కలుగ చేయుచున్నాను, నదులు పారజేయుచున్నాను.
చూడండి, అడవిలోకి వెళ్తే మనం ఏ తోవని వెళ్ళిపోతామో తెలియదు, తప్పిపోతామండి.
తెలియదు.
ఒక ఆయన అడవిలోకి వెళ్ళాడంట. అడవిలోకి వెళ్ళి అక్కడ అడవిలోని తప్పిపోయాడంట. ఒక భక్తుడు అడవిలోకి వెళ్ళి తప్పిపోయినాడంట. తప్పిపోతే ఆయన అంటున్నాడట, నేను ఎవరిని అడగాలి సహాయము, ఎవరిని అడగాలి నా సహాయం, నేను ఎవరి దగ్గర పొందుకోవాలి, నేను ఎవరి దగ్గర అడిగితే నాకు సహాయం దేవుడు చేస్తాడు అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నాడట. ఇందాక మనం చెప్పుకున్నట్లు మనుషులు అడిగితే మనుషులు సహాయం చేయరు. అడవిలో ఎవరైనా ఉంటారమ్మా?
ఎవరు ఉండరు.
జంతువులు తప్ప మరి ఏమి ఉండవు, చీడ పురుగులు తప్ప మరి ఏమి ఉండవు. ఆ నరభక్షకులు అది నరభక్ష మనుషులు ఉంటారు కదా, వాళ్ళు తప్ప మరి ఎవరు ఉండరు.
నరభక్ష
మరి ఇటువైపు లేరు కానీ పెద్ద పెద్ద అడవుల్లో ఉంటారు. అలాంటి అడవిలో ఒక ఆయన తప్పిపోయినాడు. తప్పిపోయిన తర్వాత అడవిలోని అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడట. తిరుగుతూ ఉంటే అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చిందట, ఈ మార్గం గుండా వెళ్తే మనం గమ్యానికి చేరుతామేమో, ఈ మార్గం గుండా వెళ్తే మనం గమ్యానికి వెళ్ళిపోగలుగుతామేమో. మీరు జాగ్రత్తగా వినాలి నా మాటలు, మీరు నా మాటలు జాగ్రత్తగా వినాలి.
అనుకుంటూ ఉన్నాడట. కానీ వెళ్తున్న కొద్దీ అడవే కనబడుతుందట. ఏం కనబడుతుందట? అడవే కనబడుతుందట. ఎందుకు అడవి కనబడుతుందంటే మొత్తం చుట్టుపక్కలంతా అడవే, చుట్టుపక్కలంతా అడవే. అడవి వల్ల తనకేమైందో తెలుసా? తనకేమైందో తెలుసా? అక్కడ ఏంటో నా బ్రతుకు, ఏంటో నా పరిస్థితి, ఎలా తప్పైపోయినేంటి అనుకోకుండా ఏ మార్గంలోకి వచ్చానో తెలీదు, ఏ మార్గంలో ఉండిపోయానో తెలీదు, ఏ మార్గంలో ఉన్నానో తెలీదు, ఏంటి నా పరిస్థితి అని ఆ దిక్కుతోచని పరిస్థితిలో ఒక ఆయన ఉండిపోయాడు. మనం కూడా పోయిన సంవత్సరం అంతా దిక్కుతోచని పరిస్థితిలో ఏ మార్గం తెరిస్తే దేవుడు మనకు డోర్స్ ఓపెన్ చేస్తాడు, ఎవరిని అడిగితే ఎవరి దగ్గర మన సహాయం వస్తుందో, ఎవరిని అడిగితే ఎవరి దగ్గర మనకు దేవుడు ఇస్తాడో అని ఆలోచించి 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 మనుషుల మీద ఆధారపడ్డావు కదా. ఇదిగో ప్రభు చెప్తా ఉన్నాడు, నా మీద ఆధారపడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనుషుల మీద కాదు, నా మీద ఆధారపడు. అందుకే మత్తయి సువార్త 11:28లో ఒక మాట ఉంటది, ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ ప్రాణానికి నేను
విశ్రాంతి కలుగజేస్తాను
ఆయన అంటాడు. ఆయన ఏమంటాడు తెలుసా? నువ్వు మనుషుల మీద ఎందుకు ఆధారపడుతున్నావు? మనుషుల మాటల మీద ఎందుకు ఆధారపడుతున్నావు? మనుషుల యొక్క ప్రవర్తన మీద ఎందుకు ఆధారపడుతున్నావు? ఈ అడవిలో తప్పడిపోయిన వ్యక్తి అంటున్నాడు, నేను ఈ మనుషుల మీద ఆధారపడ్డానే, నన్ను మోసం చేశారు. ఎటెల్లాలో దిక్కు తోచలేని పరిస్థితి. గడిచిన సంవత్సరం అంతా నువ్వు ఎటెల్లాలో దిక్కు తోచలేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ నీ జీవితంలో చేయబోతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. అదే కాదు కానీ ఆ యొక్క వ్యక్తి అప్పుడు అనుకున్నాడట, నేను ప్రభువుని అడిగితే నాకు చక్కని మార్గం చూపిస్తాడు. కొంతమంది పరిస్థితి దిగజారిపోయేదాకా దేవుడు అంటే గుర్తు రాదండి. కొంతమంది పరిస్థితి మంచాన పడేదాకా దేవుడు అంటే గుర్తుకు రాదండి. కొంతమంది దారి తప్పిపోయి నా జీవితం ఏంటో, నా గమ్యం ఏంటో, నా యొక్క జీవితము ఎటువైపు వెళ్ళిపోతుందో నాకే తెలియదు, నా జీవితం ఎలాగైపోయింది ఏంటి అనుకొని ఆ చివరి గడియల్లో ఎవరిని జ్ఞాపకం చేసుకుంటారో తెలుసా? చివరి అంతా కాలిపోయిన తర్వాత పోలీసులు వచ్చినట్టు అంతా అయిపోయిన తర్వాత, జీవితాన్ని అంతా వృధా చేసేసుకున్న తర్వాత, జీవితం అంతా పాడు చేసుకున్న తర్వాత ఆ రోజు అంటాడు కదా, నేను యేసయ్యని మాత్రమే సేవిస్తాను.
ఆమేన్.
లాస్ట్ గడియలు ఎవరికి కావాలి? నీ యవనాన్ని కోల్పోయి, నీ యవనాన్ని కోల్పోయి, నీకు మంచి యవన దశలో దేవుని సేవ చేయరాని తల్లిదండ్రులు అంటారేమో, అన్నారేమో, కానీ నువ్వేం చేస్తున్నా? నానా పాడు రోగాలు, పాడు సమస్యలకి, పాడు బాధలకి, దుఃఖము దుఃఖము దుఃఖము, వేదన, కృంగిపోయి నలిగిపోయి పాడైపోయి లేనిపోని అలవాట్లు చేసుకొని లేనిపోని పద్ధతులు పాటించి గత సంవత్సరం అంతా కూడా చాలా ఒడిదుడుకుల్లో నీ బ్రతుకు బ్రతికేమేమో. ఈరోజు ప్రభు మీద ఆధారపడితే ఆయన నీ జీవితంలో నూతన క్రియ చేయబోతున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. నేను అనుకుంటున్నాడు, మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఆ యొక్క దైవజనుడు అనుకుంటున్నాడట, ప్రభువా తప్పిపోయినా, నేను తప్పిపోయినా, నేను వెళ్ళే మార్గములో నీవుండగా ముల్లే నా కాళ్ళకు అడ్డుగా ఉన్నది. నేను వెళ్ళే మార్గములో నీవుండగా ముల్లే నా కాళ్ళకు అడ్డుగా ఉన్నది. నా దారిలో వెలుగువైనా చెంతకు నీవు చేరువైనా దరికి నీవు రావా నా యేసయ్యా. నా దారిలో వెలుగువైనా చెంతకు నీవు చేరువైనా దరికి నీవు రావా నా యేసయ్యా. తప్పిపోయినా గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయినా గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. తప్పిపోయినా గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. హల్లెలూయా. ఈ అడవులో తప్పిపోయిన వ్యక్తి అప్పుడు ప్రార్థన చేసి అడుగుతున్నాడట, ప్రభువా నా మార్గం తెరవా, మార్గం తెరవా, నా ద్వారం తెరవా అని అడిగితే తిన్నగా ఒక పులి వచ్చి నిలబడిందట. ఏం నిలబడిందట? తిన్నగా ఒక పులి వచ్చి నిలబడిందట. నిలబడంగానే అప్పుడు, ప్రభువా నేను ప్రార్థన చేసి అడిగితే పులిని పంపించావయ్యా, నేను తినడానికి రమ్మని లేదయ్యా, నాకు మార్గం చూపించడానికి ఒక మనిషిని పంపించమన్నా ప్రభువా, నన్ను ఆదరించయ్యా, నన్ను ఈ సమయంలో ఎవడు కాపాడగలుగుతాడు, ఈ యొక్క పులి నోట్లో నుంచి నన్ను ఎవరు తప్పించగలుగుతారని ప్రార్థన చేస్తున్నాడట. మళ్ళాను ప్రార్థన చేస్తుంటే మళ్ళా ఆ పులి ముందుకు వెళ్ళిపోతా ఉందట. ఏం చేస్తుందట? ముందుకెళ్తా ఉందట. ముందుకెళ్తా ఉంటే, అమ్మయ్యా ప్రభా నా ప్రార్థన విన్నావా, మళ్ళీ ప్రార్థన చేస్తాం ప్రభా, నాకు మార్గం తెరువు ప్రభా అని అడుగుతున్నాడట. అడుగుతుంటే మళ్ళా పులి వచ్చి తన ముందు నిలబడిందట.
మళ్ళా పులి వచ్చి తన ముందు నిలబడితే అప్పుడు మళ్ళీ అంటున్నాడు, ప్రభువా మళ్ళీ రెండోసారి ఇది వచ్చింది, నన్ను చంపేసేలా ఉంది, నువ్వు నన్ను రక్షించకపోతే ఎవ్వడు ఇక్కడ నుంచి నన్ను ఎవరో రక్షించలేరంటే అప్పుడు దేవుని స్వరం వినపడుతుందట, ఆ పులిని పంపించింది నేనే. దేవునికి మహిమ కలుగునుగా. ఎందుకో తెలుసా? అడవిలో దానికి తెలిసిన రూట్లో నీకు కూడా తెలియదు, అది నీకు ముందుగా ఉండి నడిపిస్తుంది, దాని వెనకాల వెళ్ళాడట. దేవునికి మహిమ కలుగునుగా. దేవుడు మార్గాన్ని సరళము చేయగలడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇక్కడ అదే మాట మనం చదువుకున్నాము, నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను. దేవునికి స్తోత్రం. అరణ్యంలో కూడా ఆయన త్రోవ కలుగు చేయువాడు, ఎడారిలో నదులు పార చేయువాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇశ్రాయేలు ప్రజలు ఎలాగుండిపోయారంటే ఎడారిలో మంచినీళ్ళు లేక దాహము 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 అని అరుస్తూ ఉంటే ఆ ఇశ్రాయేలు ప్రజలు మనుషుల్లో ఏమనుకుంటున్నారో తెలుసా? ఎందుకు వచ్చానా ఆ పరో దగ్గర బానిసత్వంగా బ్రతికినప్పుడు చాలు, ఏదో కాస్తైనా మంచినీళ్ళు దొరికేయి, కాస్తైనా తిండి దొరికేది, ఈ బానిసత్వం బ్రతుకులోంచి దేవుడు మనం విడిపించాడు అనుకుంటే ఇప్పుడు ఏమొచ్చి ఈ యొక్క ఎడారిలో తీసుకొచ్చి మనల్ని వదిలిపెట్టేశాడే. ఆ మోషే ఎక్కడ పోయిండో, ఎక్కడ ఉన్నాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో మాకు తెలియలేదు అని ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు తెలుసా? మోషే మీద సొనుక్కున్నారు. సొనుక్కుంటే అప్పుడు ఆ ఇశ్రాయేలు ప్రజలకి ఆ దేవుడు కళ్ళు తెలియజేసేటువంటి మాటను దేవుడు ఇచ్చాడు అక్కడ. అయితే అక్కడ ఏంటంటే, మోషే నువ్వు వెళ్ళి ఆ బండతో వెళ్ళి మాట్లాడు. ఆ బండ దగ్గరికి వెళ్ళి ఏం చేయమన్నాడు? మాట్లాడంటే ఈ మోషే వీళ్ళన్ని మాటలకి ఉడికిపోయి, అంటే ఉడికిపోవడం అంటే ఏంటి? కోపం వచ్చి రౌద్రుడే ఆ కోపంతో ఏం చేశాడు? వెళ్ళి టాపను కొట్టేశాడు. బండ కొట్టంగానే బండ రెండు బద్దలైపోయింది. దేవునికి స్తోత్రం. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, మన్నాను
కురిపించినావు.
అవునయ్యా, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా ఈరే చూచుకొనెను, యెహోవా ఈరే చూచుకొనెను, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే, ఆరాధన నీకే. హల్లెలూయా. బండ నుండి ఏమి ఇచ్చాడట?
నీళ్ళు ఇచ్చాడు.
నీళ్ళు ఇచ్చాడట. బండ నుండి ఏమి ఇచ్చాడు?
నీళ్ళు ఇచ్చాడు.
మేము ఉంటున్న ఏరియాలో మొత్తం రాయే, మొత్తము రాయే. అంతకుముందు ఒక బోరుని తీసుకొచ్చి మా అన్నయ్య ఏం చేశాడంటే మా అన్నయ్య చర్చి దగ్గర వేయించాడు. అప్పుడు నేను లేను. 130 అడుగులు పోసారు, రిగ్గిరిగిపోయి బయటకు వచ్చేసింది, నీరు చుక్క పడలే. ఆ చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది కోయించుకుంది అనుకున్నారు, ఎక్కడ చుక్క నీరు పడలే.
ఒక రోజు ఉదయాన్నే అలా లేచి వస్తున్నాను, బోర్ రిగ్గొచ్చింది. ఆ రోజు అంటాడు మా అన్నయ్య, చిన్న ప్రార్థన చేయరా, చిన్న ప్రార్థన చేయరా అంటే నేనేం చేశాను, ఆయిల్ తెచ్చండి ప్రార్థన చేస్తానని చెప్పి ఆయిల్ పట్టుకున్నాను. ఆయిల్ పట్టుకొని ఆ ఏ స్థలంలో అయితే రిగ్గేస్తారో, ఏ స్థలంలో అయితే కన్నానికి వస్తారో ఆ స్థలంలో ఒక ఇటుక బెడ్డ పెట్టి, వాళ్ళకి మార్కింగ్ తెలియాలి కాబట్టి ఒక ఇటుక బెడ్డ పెట్టి అక్కడ నూనె పోసి యేసు నామమున ప్రార్థన చేస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ బోరు పడును గాక అని ప్రార్థన చేశాం.
ఆమేన్.
పడదేమో అని అందరిలో గుండు ఇలా గుండిపోయారండి. నిజం చెప్తున్నా, ఆ రాయి దగ్గర ఎవరికి పడలేదు, పడుతుందో లేదని చెప్పి గుండు పట్టుకుని ఉండిపోయారు. గుండు పట్టుకుని ఉండిపోతే నేను విశ్వాసంతో ప్రార్థన చేశాను. అక్కడ దేవుడు ఏం చెప్పాడంటే, ఆ దేవుడు నాకు చెప్పింది 60% నీళ్ళు పడితే 40% నీళ్ళు పడవు అని చెప్పాడు అనమాట. అప్పుడు నా దగ్గరికి వచ్చి మా ఆవిడ కొంతమంది వచ్చి పడతాయా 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 ఇదే చెప్తున్నారు. అంటే నేను అన్నాను పడతాయి అని 5 నిమిషాలు నోట్లో మాట నోట్లో ఉంది, పుస్సు నీళ్ళు అనేయండి. దేవునికి మహిమ కలుగునుగా. అక్కడ ఉండేదంతా రాయ, అక్కడ ఉండేదంతా రాయ. కానీ దేవుడు ఏదైతే చెప్పాడో 60% వాటర్ పడుతుంది అన్నాడు, 40% వాటర్ పడుతుంది అన్నాడు. ఎక్కువగా కొడితే వాటర్ రావట్లేదు, కానీ మళ్ళీ ఉదయానికి ఫ్రీ అయిపోతుంది, ఫుల్ వాటర్ వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఏదైనా చేయగలడు.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా. ఏ కార్యమైనా చేయగలడు.
హల్లెలూయా.
మనలో ఏముంటదండి, ఆయన అద్భుతాలు చేసేది, ఆయన మిరాకిల్ చేసేది.
ఆమేన్.
కాబట్టి ఆయనే చెప్తున్నాడు, నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయబోతున్నాడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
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 మొదటిది నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయబోతున్నాను. రెండో మాట చెప్పి నేను ముగించేస్తాను. కీర్తనల గ్రంథము 65 అధ్యాయం 11వ వచనం. కీర్తనలు 65:11 వచనం. మొదటిది ఆయన ఒక నూతన క్రియ చేయబోతూ ఉన్నాడు. రెండోది 65వ కీర్తన.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేయుచున్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
చాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సంవత్సరమును నీ దయా కిరీటముగా ధరింపజేయుచున్నావు.
ధరింపజేయుచున్నావు.
దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరము నీకు దేవుడు ఒక దయా కిరీటాన్ని దేవుడు ధరింప చేయబోతున్నాడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
యేసయ్యకి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
యేసయ్యకి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
అది ఏ కిరీటమో నాకు తెలియదు. దేవుని మహిమ పరిచే కిరీటమా?
ఆమేన్.
దేవుని దగ్గర ఆ దేవుని కృపను పొందుకునే కిరీటమా?
ఆమేన్.
లేదంటే దేవుని దగ్గర కన్నీటితో స్తుతించే కిరీటమా?
ఆమేన్.
ఏ కిరీటం అనేది నాకు తెలియదు. ఈ కిరీటాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
మిరాకిల్ అనే కిరీటం, హల్లెలూయా.
హల్లెలూయా.
అద్భుతమైన కిరీటం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుడు గొప్పవాడండి. ఈ
ఆమేన్.
ఆమేన్.
సంవత్సరము దయా కిరీటం మీకు ధరింప చేయబోతూ ఉన్నాడు ఆయన.
జై.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అంటే అర్థమైందా? నీ జాడలు అంటే నువ్వు ఏదైతే పొందుకుంటున్నావో అది వెదజల్లబోతావు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ రాయబడి ఉంది సారం సారం అంటే తెలుసా? భూసారం అంటే గుర్తుపెట్టుకో. సారం ఉంటే పంట అద్భుతంగా పండుతుంది, అవునా? అలాగా నీ ఈ సంవత్సరము నీ దయా కిరీటము ఆ సారము వెదజల్లబోతుంది. హల్లెలూయా. ఎన్నో కిరీటాలు ఉన్నాయండి. మహిమ కిరీటము, ఆత్మ కిరీటము, ఇంకా అనేకమైన కిరీటాలు ఉన్నాయి. కానీ ఈ మహిమ కిరీటాన్ని దేవుడు నీకు ధరింపచేయబోతున్నాడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా. ఇది అలాగే ఉండిపోదు, కానీ అది మొలిచి నీ జీవితంలో ఒక బలమైనటువంటి పంటను కొయ్యబోతావు.
హల్లెలూయా.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దయచేసి వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటిది ఒక నూతన క్రియ నీ జీవితంలో చేయబోతున్నాడు. రెండోది ఆయన నీకు దయా కిరీటము. అంటే కిరీటము అనగా మనం గుర్తుపెట్టుకునేది ఏంటంటే, కిరీటం ఎవరు పెడతారు? గొప్ప గొప్ప రాజులకి పెడతారు, అవునా?
రాజు. అవును.
గొప్ప గొప్పలు పెడతారు, రాజులకు పెడతారు. మన దేవుడు ఎవరు చెప్పాలి, చెప్పాలి.
రాజు. రాజు. రాజు.
మన దేవుడు రాజులకు రాజులకు రాజు.
రాజు. రాజు. రాజు.
మనము హల్లెలూయా.
రాజకుమారులు. హల్లెలూయా.
హల్లెలూయా.
రాజకుమార్తెలమైన ఆడవాళ్ళు అనాలి, రాజకుమారులమైన మొగలు అనాలి. ఇప్పుడు ఏందో రాజకుమార్తెలు,
రాజకుమార్తెలు.
రాజకుమారులని మొగలు అనాలి, రాజకుమార్తెలము ఆడవాళ్ళు అనాలి. ఓకే, చెప్పండి,
రాజకుమార్తెలం మేము.
చెప్పండి.
రాజకుమారులు వాళ్ళు, రాజకుమార్తెలం మేము.
దేవునికి మహిమ కలుగునుగా. మన రాజు, మన రాజు, మన రాజు,
హల్లెలూయా. రాజు.
యేసురాజు.
మన రాజా, మన రాజు యేసే అనాలి.
యేసయ్య.
మన రాజు ఆయన నీ కిరీటం ఇవ్వబోతున్నాడు.
యేసయ్య. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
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 ఏ కిరీటం నాకు తెలియదు. గొప్ప గొప్పలు వేసుకున్నటువంటి కిరీటాలు దేవుడు మనకి ఇస్తానంటున్నాడు.
ఆమేన్.
ఎంత గొప్ప విషయం.
హల్లెలూయా.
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 మామూలు కిరీటంగా సారం వెదజల్లబోతా ఉంది.
ఆమేన్.
చప్పట్లు కొట్టి సారం వెదజల్లబోతా ఉంది. గొప్ప కిరీటాన్ని దేవుడు మనకు ధరింపచేయబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రాజుల దగ్గర మనకెలాగొత్తది అనుకుంటున్నారా? రాజుల దగ్గరది మనకెలాగొత్తది అనుకుంటున్నారా? అనుకోబాకండి. మన దేవుడే రాజు.
హల్లెలూయా.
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 రాజు వస్తున్నాడు, జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి జనులారా, త్వరగా చేరగరండి. వస్తానన్న యేసురాజు.
రాకమానునా, తెస్తానన్న బహుమానం. ఆమేన్. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగము రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మన రారాజు యేసయ్య, మన రారాజు చెప్పాలి, మన రారాజు, మన రారాజు.
యేసయ్య. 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 యేసయ్య.
ఆ రాజు కిరీటాన్ని మీ మీద ధరింపజేయునుగాక.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇప్పుడు మనం దీనులు, దరిద్రులు, గొప్పలు చెప్పాలి, చెప్పాలి,
గొప్ప గొప్ప
గొప్పవారు.
గొప్పవారమే.
గొప్పవారు.
హల్లెలూయా. మన దేవుడు చాలా గొప్పవాడు, చాలా గొప్పవాడు, చాలా గొప్పవాడు మన దేవుడైతే ఆయన దగ్గర ఉన్న పిల్లలు మనం మరి దేవునికి మహిమ కలుగునుగాక.
గొప్ప గొప్ప.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇటువంటి గొప్ప కిరీటాలు దేవుడు మనకి ధరింప చేయబోతున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఈ నూతన సంవత్సరములో ఈ నూతనమైన ఆ జీవితం ఈ దినం నుంచి నీ జీవితంలో ప్రారంభమవుతూ ఉంది.
హల్లెలూయా.
ఆమేన్.
ప్రతిరోజు నూతనమే. చప్పట్లు కొట్టి బిగ్గరగా. ప్రతిరోజు నూతనమే, ప్రతిరోజు నూతనమే. ఇంకోటి తెలుసా, ఈ కిరీటానికి ఇంకొక అర్థం ఉంది ఏంటంటే అధికారం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. చప్పట్లు కొడుతూ బిగ్గరగా యేసయ్య నామమును మహిమపరచు. చప్పట్లు కొడుతూ బిగ్గరగా యేసయ్య నామమును మహిమపరచు. హల్లెలూయా. సాతాను మీద అధికారము, శత్రువు మీద అధికారము, బంధకాల మీద అధికారము, అప్పుల మీద అధికారము, పాప బంధకాల మీద అధికారము, పాపం మీద అధికారము, శాపం మీద అధికారము. నీ ఇంట్లో నీ ఒక అధికారిగా దేవుని నిలబెట్టబోతా ఉన్నాడు. నిలబెట్టబోతా అధికారం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ అధికారాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
హల్లెలూయా.
సిరి మైకేల్ మళ్ళీ దేవుడు చెప్తా ఉన్నాడు, నీకు ఒక అధికారాన్ని ఇవ్వబోతున్నాడు, నీకు ఒక అధికారాన్ని ఇవ్వబోతున్నాడు.
ఆమేన్. Amen.
Thank you Jesus.
Thank you Lord.
Hallelujah.
Thank you Lord.
దేవుడు మీకు అధికారాన్ని ఇవ్వబోతున్నాడు. అధికారముతో పాటు మీరు ఈ సంవత్సరం నుంచి అద్భుతమైన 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 మేలులు పొందుకోబోతా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డ అద్భుతమైన కార్యాలు పొందుకోబోతున్నారు. అద్భుతమైన అద్భుతమైన కార్యాలు మీరు మీ జీవితంలో పొందుకోబోతున్నారు.
హల్లెలూయా.
దేవుడి కొరకు వేచి ఉండాలి, దేవుడి కొరకు వేచి ఉండాలి. దేవుడే మీతో మాట్లాడును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఇంకెన్నడూ దుఃఖపడు.
Amen.
ఆమేన్.
దేవుడు చెప్పాడు, దుఃఖపడేవారు ఓదార్చబడతారు.
Amen.
మిమ్మల్ని ఓదార్చడానికి నా ప్రభు సిద్ధం.
Amen.
దేవునికి మహిమ దుఃఖపడే వారిని ఓదార్చేదను. మిమ్మల్ని ఓదార్చడానికి నేను సిద్ధంగా లేకపోవచ్చు, అనుకున్న టయానికి నేను రాకపోవచ్చు, అనుకునే టయానికి మీ పక్కన లేకపోవచ్చు, అనుకునే టయానికి మీ ఇంట్లో నేను ఉండకపోవచ్చు, అనుకునే టయానికి మీ దగ్గర నేను ఉండకపోవచ్చు. 2 సెకండ్లు కాదు కదా, అర సెకండ్ కూడా నా ప్రభు లేట్ చేయడు, నీ దగ్గరే ఉంటాడు. చప్పట్లు కొడుతూ యేసయ్య నామములో ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సెకండ్ కూడా ఆలస్యం చేయడండి. నిన్ను ఓదార్చేది, నీ కన్నీరు తుడిచేది, నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువుని నీ తుడిచేయబోతుంది. దేవునికి మహిమ కలుగు. ఇట్టే దేవుడు మనతో నిరంతరం ఉండునుగాక. దేవునికి మహిమ కలుగును. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.